ఈరోజు పబ్బిళ్ళలు చేస్తున్నాము. బియ్యపిండి, ఉప్పు, కారం వేసుకున్నాము. తెల్లగడ్డ, పచ్చిమిరకాయ దంచుకొని వేసుకున్నాము. శనక్కాయల పొడి వేసుకున్నాము. మిక్సీలో వేసుకొని మిక్సీ కొట్టుకొని వేసుకున్నాము. కలుపుకోవాలి. వేసుకున్నాము. వేసుకున్న తర్వాత బాగా అంతా కలుపుకోవాలి. అప్పుడు మనకు పబ్బిళ్ళలు బొరుగు బొరుగ్గా బాగా పొంగుతాయి. శనగబేడలు వేసుకున్నాము. నూనె వేసుకుంటున్నాము మనము. పొయ్యి మీద కాగబెట్టుకొని నూనె వేసుకుంటే బాగా పొంగుతాయి. అంతా కలుపుకోవాలి నీట్గా, నిదానంగా కలుపుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది. ఇంకంతే, అన్నీ వేసేసుకున్నాము. వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉంటే బాగా కలుస్తుంది. ఒకేసారి ఫుల్గా వేసేయకూడదు. నూగులు, పెసరబ్యాడలు వేసుకొని కలుపుకుంటున్నాము. అన్నీ వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి పబ్బిళ్ళలకి. ఇంక అంతే, అన్నీ కలుపుకుంటే నీట్గా పిండి బాగా మొత్తం కలుస్తుంది. ఉప్పు, కారము, నానబెట్టిన బేడలు, జీలకర్ర, మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ప్రతిసారి మేము వేస్తాము, ఇప్పుడు వేయలేదు. కరివేపాకు వేసుకున్నాము. నూగులు, తెల్ల నూగులు వేసుకున్నాం.
తెల్లగడ్డ, అల్లము దంచేసి.
తెల్లగడ్డ, అల్లము, పచ్చిమిరకాయ మనం దంచుకొని వేసుకున్నాము. ఇంకా నెయ్యి, నూనె, నీళ్ళు కొన్ని కొన్ని వేసుకొని అంతా కలుపుకోవాలి. పైన మనము కాంచిన నూనె వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే పబ్బిళ్ళలు బాగా పొంగుతాయి. అంతే, ఇంకా అన్నీ అయిపోయినాయి. బాగా గట్టిగా కలుపుకొని ఇంకా కలిపిన పిండిని దాంట్లో పెట్టుకొని ఇట్లా ఇట్లా ఆయిల్లో వేసేసుకొని నిదానంగా కాలుతాయి. బాగా ఎర్రగా వచ్చేటట్టు కాలాలి. తెల్లగా తీసేస్తే మళ్ళీ అవి మెత్తగానే ఉంటాయి, తినడానికి బాగుండవు. ఇట్లా రెడ్ కలర్లో బాగా పొంగుతాయి. ఇట్లా కాగుతూ ఉంటాయి. మనం నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత అది తీసుకోవాలి.
పప్పు బిళ్ళలు చేస్తున్నాము.
అది తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే.
పప్పు బిళ్ళలు.
చిన్న చిన్న ముద్దలుగా మనం పెట్టుకోవాలి.
పెట్టుకున్న
చిన్న చిన్న ముద్దలుగా పెట్టుకున్నాక ప్రెస్ చేసుకొని
అని అంటే అన్నది
దాన్ని తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. కొందరు చేత్తో కూడా చేత్తో కవర్ మీద వేసి చేస్తారు కొందరు. మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అట్లా ప్రెస్ చేసేసుకోవడమే.
హాయ్ ఫ్రెండ్స్, పప్పు బిళ్ళలు చేస్తున్నాము చూడండి.
అంతే.
పప్పు బిళ్ళలు
చిన్న ఏదో
చేస్తున్నాము.
తింటావా నువ్వు?
చూడండి.
తింటావా? ఓకే. కాలుతూ ఉంటాయి, కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్, కొంచెం పేషెన్స్గా చేసుకోవాలి. ఇవి తెల్లగా తీసేస్తే అవి అసలు కాలవు, పిండి పిండిగా ఉంటాయి.
ఈ రేటే అవుతాయి కాలం.
కొంచెం ఎర్రగా అయ్యే వరకు అట్లే ఉంచుకొని తీసుకోవాలి. ఇట్లా వస్తాయి. తీసుకున్న తర్వాత ఇట్లా వస్తాయి మొత్తం. ఇంకా కొన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా చేసేది. పబ్బిళ్ళలు ఇంతే రెడీ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పబ్బిళ్ళలు ఇంతే. ప్రాసెస్ కూడా ఈజీనే, కాకపోతే అవి నిదానంగా కాల్చుకోవాలి అంతే. ప్రాసెస్ ఈజీనే, కానీ పొయ్యి మీద నూనె మీద కొంచెం లేట్ అవుతుంది కాలడం.